ఉద్దానంలో కార్గో ఎయిర్పోర్ట్ వద్దంటూ కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో పోరాటం మరింత ఉధృతంగా సాగుతుందని కమిటీ కన్వీనర్ వాసు అన్నారు. బుధవారం పలాస సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, ఈ పోరులో వామపక్ష పార్టీలు, పలు ప్రజా సంఘాలు, పలువురు పర్యావరణ పరిరక్షకులు పాల్గొంటారని తెలిపారు.
పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కార్గో వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్గా నా పేరు వాసు. అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈవేళ సమావేశం ముఖ్య ఉద్దేశము కార్గో ఎయిర్పోర్ట్కు వ్యతిరేకంగా ఉద్యమానికి తీవ్ర రూపం దాల్చడానికి వామపక్షాలతో, ప్రజా సంఘాలతో మేము సిద్ధం కావడం జరిగింది. దీన్ని దశల వారీగా విస్తృతమైనటువంటి ఉధృతంగా కార్యక్రమాలు చేయడానికి మేము ఇవాళ ఈ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి సారు, మరి గోవిందరావు గారు ఈ కార్యక్రమం మీద షెడ్యూల్ అనేది విషయాన్ని ప్రకటిస్తారు. ప్రభుత్వం ఇమ్మీడియట్లీగా వజ్రపుకొత్తూరు, మందస పరిధిలో ఉన్నటువంటి సుమారుగా 1400 ఎకరాలు ఎయిర్పోర్ట్, కార్గో ఎయిర్పోర్ట్ అనేది తక్షణమే విరమించుకోవాలి. విరమించుకోకపోతే ప్రభుత్వం మీద మేము తీవ్రమైనటువంటి వ్యతిరేక పోరాటం అనేది చేయడం జరుగుతుంది. ప్రజలతో మమేకమై ప్రజల తిరుగుబాటుకి మరి ప్రభుత్వం గురి కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. పాలకులు వెంటనే దీని మీద స్పందించి మరి ఈ ప్రాంతంలో కాకుండా మరి ప్రభుత్వం సంబంధించినటువంటి ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ప్రాంతంలో మరి ఎయిర్పోర్ట్ అనేది అక్కడ నిర్మాణం అనేది చేయవలసిందిగా మేమైతే మీరు మీడియా ద్వారాగా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది తక్షణమే ప్రభుత్వం పెద్దలు దీని మీద విరమించుకోవాలి. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే దీని మీద స్పందించి మా ప్రాంతంలో ఒక పచ్చని ప్రాంతం అది, కార్గో ఎయిర్పోర్ట్ అనేది ఒక విధ్వంసమైనటువంటి కార్యక్రమంగా మేమైతే వర్ణిస్తున్నాము. ఈ ప్రాంతంలో ఎంతో జీవనాధారమైనటువంటి ప్రాంతం ఇది. కొబ్బరి, జీడి, వరి, అలాగే మునగ, పనస నిరంతరము పండినటువంటి పంట ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఈ విధ్వంసం అనేది సహించరానిది. ఇది గ్రీన్ ఫీల్డ్ ఏరియా దంతను. తక్షణమే మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు మరి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని, మరి ప్రభుత్వం స్థలాలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఆ ప్రభుత్వం స్థలాల్లో మరి ఈ పలాస నియోజకవర్గంలో కూడా ఉన్నాయి. మరి తక్షణమే అక్కడ ఈ ఎయిర్పోర్ట్ అనేది నిర్మాణానికి మరి ప్రయత్నాలు అనేది కొనసాగించాలనేది మరి స్థానిక ఎమ్మెల్యే గారికి మా ఎయిర్పోర్టు కమిటీ తరఫున విజ్ఞప్తి ప్రార్థిస్తూ.
కార్యక్రమంలో రైతులు, వామపక్షాల నేతలు పాల్గొన్నారు.